శ్రీ శారదా సంగీత కళా సమితి అనపర్తి వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఇరవై ఆరో త్యాగరాజ ఆరాధనోత్సవాలు జనవరి మూడు నుంచి పది వరకు నిర్వహించుకోవడం జరుగుతుంది. జనవరి మూడో తేదీన మోదుమూడి సుధాకర్ గారి గాత్ర కచేరీతో కార్యక్రమం ప్రారంభమవుతుంది. జనవరి నాలుగున యూపీ రాజు గారు, యు నాగమణి గారి బృందం మాండులిన్ వాద్య సమ్మేళన కార్యక్రమం ఉంటుంది. ఐదో తేదీ మధ్యాహ్నం ఉమారామలింగేశ్వర వేదశాస్త్ర పరిషత్ ముప్పై రెండో వార్షికోత్సవం ప్రముఖ వేద పండితులచే వేదగోష్ఠి నిర్వహించుకోవడం జరుగుతుంది. ఐదో తేదీ సాయంత్రం బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారి ద్వారా ఆంధ్ర మహాభాగవతం అనే అంశం మీద ఆధ్యాత్మిక ప్రవచనం ఉంటుంది. ఆరో తేదీ డాక్టర్ ఎంవి సింహాచల శాస్త్రి గారి ద్వారా సుందరకాండ అనే అంశం మీద హరికథా కార్యక్రమం ఉంది. ఏడు, ఎనిమిది, తొమ్మిది వరుసగా మూడు రోజులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ద్వారా త్యాగరాజు రామభక్తి అనే అంశం మీద ఆధ్యాత్మిక ప్రవచన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మన త్యాగరాజ ఆరాధనోత్సవాలకి సామవేదం షణ్ముఖ శర్మ గారు మొట్టమొదటిసారిగా విచ్చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అనపర్తి పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అలాగే కార్యక్రమాల ఆఖరి రోజు పదో తేదీ డాక్టర్ శ్రీకాంత్ రఘుపాత్రుని గారి శిష్య బృందం చేత శాస్త్రీయ కూచిపూడి నృత్య ప్రదర్శనలో ఉంటుంది.
అనపర్తి పరిసర ప్రాంత ప్రజల యొక్క సహాయ సహకారాలతో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా కూడా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా ప్రేక్షకులు విశేషంగా ఈ కార్యక్రమాలన్నిటికీ అనపర్తి టీటీడీ కళ్యాణ మండపానికి విచ్చేసి జయప్రదం చేస్తారని కోరుచున్నాం. తద్వారా మీ సహాయ సహకారాల ద్వారా మన సంస్కృతి, సాంప్రదాయాలు, కళలను పోషించేటటువంటి అవకాశం మనందరికీ ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు జారవిడుచుకోకుండా జనవరి మూడు నుంచి పది వరకు ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు స్థానిక టీటీడీ కళ్యాణ మండపానికి విచ్చేసి ఈ కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.